హలో, అందరికీ నమస్కారం. నా పేరు మద్దిపట్ల ప్రణీత్ చౌదరి. నేను ఎందుకు ఈ లైవ్ వీడియోకి వస్తున్నానంటే కారణం ఏంటంటే బెంగళూరు రేవ్ పార్టీ గురించి. బెంగళూరు రేవ్ పార్టీలో ప్రణీత్ చౌదరి అనే ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు. ప్రణీత్ చౌదరి అనే వ్యక్తికి డ్రగ్స్లో ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి ఓన్ పుకారు చేసిన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి నేను చెప్పడం ఒకటే, మీకు పచ్చకామర్లో లోకమంతా పచ్చగా కనపడినట్టు దొంగలకు లోకమంతా దొంగలుగానే కనపడతారు. నాకు ఆ డ్రగ్స్ కేసుకి ఎటువంటి సంబంధం లేదు. డ్రగ్ ఎలా ఉంటుందో కూడా నాకు ఇంతవరకు నేను చూడలేదు. I mean ఏం డ్రగ్స్ ఆర్ట్ చెప్తున్నారు, అటు డ్రగ్ ఎలా ఉంటుందో కూడా నాకు ఇంతవరకు తెలియదు. ఇంకొకటి ఏమంటే మీరు చెప్తున్నారు ప్రణీత్ చౌదరిని అరెస్ట్ చేసినారు, ప్రణీత్ చౌదరి డ్రగ్స్ కేసులో ఉన్నాడు, డ్రగ్స్ ఇన్వాల్వ్మెంట్ లో ఉన్నాడు అనేసి. కాణిపాకం రండి, నేను ఎక్కువ నమ్ముతాను వినాయక స్వామిని. కాణిపాకం రండి, నేను సత్యం చేస్తాను. నా మీద ఆరోపణ చేస్తున్న సోషల్ మీడియా కావచ్చు, వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, మీరు సత్యం చేయడానికి రెడీనా? అది కూడా వద్దు. మీ బ్లడ్ బ్యాంక్ ఏడుందో చెప్పండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళది బ్లడ్ బ్యాంక్ ఏడుందో చెప్పండి, ల్యాబ్ ఏడుందో చెప్పండి, నేను బ్లడ్ టెస్ట్ ఇస్తాను. లైఫ్ టైంలో ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకుంటే బ్లడ్ రిపోర్ట్లో తెలుస్తుంది. నిజమే అయితే నేను ఉండాను, నేను మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాను, బ్లడ్ రిపోర్ట్ ఇస్తాను. మీకు ఆ ఛాలెంజ్ తీసుకునే అర్హత ఉందా? మీకు ఛాలెంజ్ తీసుకునే కెపాసిటీ ఉందా మీకు? ఒక అబ్బకి అమ్మకి కరెక్ట్గా పుట్టినోడైతే ఒకరి మీద తప్పు చెప్పడు, కల్తీగా పుట్టినోళ్ళే చెప్తారు. ఇప్పుడు నేను చెప్తాను, నన్ను ప్రూవ్ చేయండి, నేను ఒప్పుకుంటాను. నన్ను ప్రూవ్ చేయకపోతే మీరంతా మీరంతా అమ్మకి అబ్బకి పుట్టినట్టు కాదా? మీరు పుట్టినట్టు అయితే కరెక్ట్గా మా అమ్మకే మా నాయనకే నేను పుట్టినాను, నా కేసులో నన్ను ఎవరు ట్రోల్ చేస్తున్నారు, నా మీద ఎవరు వీడియోలు చేస్తున్నారు, నన్ను ఎవరు పొలిటికల్గా దెబ్బతీస్తున్నారు, వాళ్ళకందరికీ చెప్తున్నాను. మీరు కరెక్టా మీ అమ్మ నాయనకే పుట్టుంటే నన్ను ప్రూవ్ చేయండి. ఏ విషయంలో అయినా పార్టీకి వెళ్ళినానా, డ్రగ్స్కి నాకు సంబంధం ఉందా, నేను ఎక్కడున్నాను, ఆంధ్ర పోలీస్ కానీ బెంగళూరు కమిషనర్ కానీ సీసీబీ కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఎటువంటి సంబంధం లేదు. ఊరికే పొలిటికల్ గా ఒక మనిషి ఎదగతా ఉన్నాడు, ఆ పొలిటికల్ గా ఎదిగే మనిషిని తొక్కాలని తప్పించి ఇంకొక వ్యక్తం కాదు. ఇంకోటి కూడా చెప్తున్నాను మీకు, లేనిపోనిది చేసినంత మాత్రం ఏం వచ్చేది ఉండదు. ఇంకోటి, ఇప్పుడు నా మీద ఎవరు ట్రోల్ చేసినారు, వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, I mean ఇది సజ్జల భార్గవ రెడ్డి వాళ్ళ బాస్ జగన్మోహన్ రెడ్డి, వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీ మీద ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాను. ఆర్టీవీ అంట లేనిది పోనిది, అదిగో ప్రణీత్ చౌదరి, ఇదిగో ప్రణీత్ చౌదరి, వీళ్ళకి లింక్ ఉంది వాళ్ళకి లింక్ ఉంది అంటున్నాడు. ఏ లింక్ ఉంది అయ్యా? ఒక ప్రూఫ్ చూపించండి అయ్యా నా మీద ఉండే లింకు. ఇట పనికిరాని మాటలు పనికిరాని ఆటలు అనేది వేస్ట్. నేను ఇప్పుడు ఇంకో సవాల్, అదే సవాల్, మీరు అమ్మా నాయన సక్రమంగా పుట్టుంటే నన్ను నిరూపించండి. మీరు నేను దేనికైనా సరే దేనికైనా సరే యాడ రమ్మంటే ఆడికి వస్తాను. ల్యాబ్లో టెస్ట్ చేద్దామా, దేవుడి మీద ఒట్టేద్దామంటే మీరు యాడికి చెప్పినా ఆడికి వచ్చాను, నేను రెడీ. మీరు తీసి ఛాలెంజ్ తీసుకుని రెడీగా ఉండారా? నా మీద ఒకటే ఒక టార్గెట్ అండి, నేను కాన్స్టిట్యున్సీలో T D P Chandrababu Naidu two thousand twenty four elections లో సీఎం అవ్వాలని నేను కష్టపడినాను. ఇట్ట కష్టపడితే ప్రతి ఒక్కడు కష్టపడినాడంటే దెబ్బ అవుతుంది. ఇట ఈ కేసులో ఆ కేసులో తొక్కేయాలని చెప్పేసి నన్ను చేస్తున్నారు తప్పించి ఇంకొకటి లేదు. ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏమంటే, ఒక సాక్షి విలేకరు అనుకుంటాను, ఎలక్షన్ టైంలో నన్ను ఒక మాట అడిగారు, ఎవరు నువ్వు అన్నాడు. నేను ఎవరేందయ్యా, నేను ఎవరు? chandrababu naiduకి లోకేష్ బాబుకి నేను అభిమాన్ని, అంతకు మించి తెలుగుదేశం కార్యకర్తనయ్యా నేను. నన్నేంది నువ్వు ఎవరు అడుగుతాను, నువ్వు ఎవరయ్యా అంటే, నేను టైం వచ్చినప్పుడు చెప్తానులే, ఎక్కువ కష్టపడిపోతున్నావు టీడీపీకి అన్నాడు. ప్రాణం ఉండేంతవరకు టీడీపీ కష్టపడతానే ఉంటానయ్యా, ఈ ఊరు నన్ను ఆపలేరు అంటే. ఇట్టా కేసులు వచ్చినప్పుడు ఇట్టా దాంట్లో ఇన్వాల్వ్ చేస్తే ఇంకా కష్టపడే యూత్ను తొక్కాలి తప్పించి ఇంకొక విషయం లేదు. మళ్ళా మళ్ళా పదిసార్లు చెప్తానండి, మీ అమ్మ అబ్బకు మీరు సక్రమంగా పుట్టుంటే, కల్తీ లేకుండా పుట్టుంటే నన్ను నిరూపించండి. మీరు యాడికి రమ్మని నేను వచ్చేదానికి సిద్ధంగా ఉంటాను. అంతేగాని ఈ రోజు ఒకటి చెప్తున్నా, నా దగ్గర రెండు వందల మంది ఎంప్లాయీ పనిచేస్తారు. నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ డైరెక్టర్ని, నేను ఒక క్రెడిబిలిటీ ఉన్న బిల్డర్ని. నాకు ఎంత నష్టం వచ్చిందంటే బిజినెస్లో ఏందన్నా ఇది వస్తుంది, ఏందన్నా ఇది వస్తుంది, ప్రతి ఒక్కరు రెండు రోజులకి ఇదే ఫోన్లు. ఏమొచ్చేయిందయ్యా మీకు లాభము? పేటీఎంలో జగన్మోహన్ రెడ్డి డబ్బేస్తాడు, మీరు టీడీపీ వాళ్ళు రోల్ చేయాలి, ఇంతే తప్పించి ఇంకోటి లేదు కదా. యాడికి పోతారు? నాలుగో తేదీ తర్వాత అంతా మీరు ప్యాక్ చేసుకుని అదే పేటీఎం డబ్బులతో బయట పోవాల్సిందే, గుర్తుపెట్టుకోండి. Thank you, thank you very much.